మిత్రమా, సంతోషమనేది ఒంటరిగా కూర్చొని బాధపడితే వచ్చేది కాదు. నలుగురూ మనవాళ్లే అని నవ్వుతూ ఆప్యాయతలను పంచుకుంటే వస్తుంది. ప్రశ్నించే తత్వం నీలో పెరిగే కొద్దీ నిన్ను ద్వేషించే శత్రువుల సంఖ్య పెరుగుతూనే ఉంటుంది. దుర్మార్గుడితో స్నేహం పనికిరాదు, విరోధమూ పనికిరాదు. నిప్పును పట్టుకుంటే కాలుతుంది, పోని చల్లారిన తరువాత పట్టుకున్నా మసి అంటుకుంటుంది. దుర్మార్గుడితో పరిచయం కూడా అంతే. డబ్బే సర్వస్వం అనుకునే వారికి బంధం కూడా ఒక కమర్షియల్ వస్తువే అన్నది అక్షర సత్యం. ధైర్యమంటే ఎవరో నీకు తోడు ఉన్నానని చెప్పడం కాదు, ఎవరు లేకున్నా నాకు నేను ఉన్నానని చెప్పుకోవడమే అసలైన ధైర్యం. మౌనం అర్థం లేనిది కాదు, చేతకానిది అంతకన్నా కాదు. ఎన్నో జవాబులు దాగి ఉన్న సముద్రమది. బలమున్నవాడే గొప్పోడైతే వాలిని మించిన బలవంతుడు లేడు. చదువుకున్నవాడే గొప్పోడైతే.